Welcome to First Guru T V. తథాస్తు దేవతలు. అసలు తథాస్తు దేవతలు ఎవరు? వీరు ఏ ఏ రోజుల్లో ఏ ఏ సమయంలో తిరుగుతూ ఉంటారు? ఇవన్నీ కూడా మనలో చాలామందికి తెలియని విషయాలన్నమాట. అంటే మనం ఏదైనా ఒక మంచి గురించి, అంటే మనం ఏవైనా మన గురించి మనం చెడుగా మాట్లాడుకుంటూ ఉంటే అలాంటప్పుడు అలా అనొద్దు, పైన తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు, వారు తథాస్తు అంటే మనకంతా కూడా చెడే జరుగుతున్నది కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. పూర్వీకులు కూడా ఇదే విషయాన్ని కూడా మన పెద్దలకి, అక్కడి నుండి మనం పెద్దల నుండి కూడా మనకు ఇలా అనేక సందర్భాల్లో కూడా ఈ తథాస్తు దేవతల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఎందుకు, ఏంటి, అసలు ఎవరు వీళ్ళు అనేది కూడా మనలో చాలామందికి తెలియదు. కనుక ఇప్పుడు వారు తిరిగేటువంటి సమయంలో మనం చెడుగా ఏవైనా మాట్లాడకూడదనేసి కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఇంతకీ తథాస్తు దేవతలు ఎవరు, వారు ఏ ఏ సమయంలో తిరుగుతారు, వారి కథ ఏంటి అన్న వివరాలు కనుక మనం చూసినట్లయితే, మనం పూర్వకాలం ప్రకారం అంటే పురాణాల ప్రకారం పూర్వకాలంలో కూడా మనం ఈ తథాస్తు దేవతల గురించి చెప్తూ ఉండేవాళ్ళు పెద్దలు. తదా అంటే ఆ ప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం అన్నమాట. మనిషికి ఏదైనా అనరాని మాటలు పదే పదే అంటూ ఉంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారు. ఇలా తథాస్తు అనే వారిని తథాస్తు దేవతలు అని కూడా అంటారనమాట. సూర్యుని భార్య అయినటువంటి సంధ్య అంటే సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపమును దాల్చి అలాగే కురుదేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్నటువంటి సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరికి వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరికి తథాస్తు దేవతలను కూడా దేవత వైద్యులు అనేసి కూడా అంటూ ఉంటారు. వీరు ఎంత వేగంగా ప్రయాణిస్తూ ఉంటారంటే వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అనుకుంటూ వేద మంత్రాలు జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగేటువంటి చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారనేసి కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఇతరులకు మంచి కోరుకునే వారు ఎవరైనా సరే అలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళని తథాస్తు అంటే వాళ్ళు ఖచ్చితంగా జరుగుతాయంట. అంటే ఎక్కువగా మంచికి సంబంధించి అప్పుడు చేసేటువంటి కార్యక్రమాల్లో ఏదైనా చేసేటప్పుడు వీళ్ళు ఎక్కువ చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు కాబట్టి అలాంటప్పుడు తథాస్తు అంటే ఆ పని జరుగుతుందని. అలాగే చెడుగా అనుకున్నా కానీ అంటే అశ్విని కుమారుడు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని మరో చేత్తో అభయహస్తాన్ని కూడా చూపిస్తూ తిరుగుతూ ఉంటారట. మనం అంటే మన గురించి మనం ఏదైనా అనుకుంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో ఈ సమయంలో కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటారనేసి కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే మనం కూడా నమ్ముతూ ఉంటాం. అలాంటి సమయంలో మన దగ్గర ధనం లేదు అనుకుంటే లేకుండా పోతుందని, మన గురించి ఇతరుల గురించి మనం మంచిగా మాట్లాడుకోవాలి, ఇతరులను కూడా ఇక్కడ మనం మంచిగా మాట్లాడాలనేసి కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటూనే అంటే నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులు మాత్రమే దేవతలు తథాస్తు అంటారని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే తథాస్తు అంటే తథాస్తు దేవతలు అంటారట. అప్పుడు మంచికే ఇతరుల కోసం, ఇతరుల మంచి కోసం మాత్రమే మనం ఏదైనా అనుకున్నప్పుడు వాళ్ళు తథాస్తు అంటారట. ఎవరైనా మనకు అన్యాయం చేసినప్పుడు మనం పదే పదే వారి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే తథాస్తు దేవతలు ఆ మాటలు కూడా విని తథాస్తు అంటారట. దీంతో మనకు అన్యాయం చేసిన వారికి పతనం ప్రారంభమవుతుందనేసి కూడా అంటూ ఉంటారు. కనుక ఇతరుల గురించి ఎప్పుడైనా సరే లేదా మన గురించి మనం చెడుగా మాట్లాడుకోకూడదనేసి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. ఎప్పుడు మంచిగానే మాట్లాడుకోవాలి అనేసి కూడా మనం పెద్దలు పురాణాల నుండి కూడా ఇదే విషయాన్ని మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైనా సరే అది మనకు మంచి చేసినా అంటే మనకు ఎవరైనా మంచి చేసినా అలాంటి వారి గురించి కావచ్చు, లేదా మనకు చెడు చేసిన వారి గురించి కూడా మనం చెడుగా మాట్లాడుకోవడం, చెడు అలవాట్లను, చెడు వ్యసనాలకు బానిస కాకుండా చెడుగా మాట్లాడడం ముఖ్యంగా మానుకోవాలని కూడా చెప్పుకోవచ్చు. అప్పుడే మనకు అన్ని విధాలు కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన first Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.